జీవము గల దేవుని పరిశుద్ధ నామమునకు స్తుతి, ఘనత, మహిమ, ప్రభావములు కలుగునుగాక. నా ప్రియ సహోదరి సహోదరులారా, మీ అందరికీ ఈ సమయమున మన ప్రభువైన యేసు నామమున వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. కొద్ది నిమిషాలు దేవుని మాటలను మనము విందాం, మన ఆత్మీయ జీవితాలను బలపరుచుకుందాం. ఈరోజు రూతు గ్రంథము నుండి ఒక చిన్నపాటి సందేశాన్ని తెలియచేయాలని ఆశిస్తూ ఉన్నాను. ఈ రూతు గ్రంథాన్ని ప్రతిరోజు మనం ధ్యానించుకుందాం. ఇక నుండి నిన్నటి దినాన ఒక వర్తమానాన్ని మనం విన్నాం. ఈరోజు కూడా చిన్న వర్తమానాన్ని నేను మీకు తెలియచేయాలని ఆశిస్తూ ఉన్నాను. ఈరోజు రూతు గ్రంథము మొదటి అధ్యాయము రెండవ వచన భాగాన్ని మనం చదువుకుందాం. ఆ మనుషుని పేరు ఎలిమెలేకు, అతని భార్య పేరు నయోమి. అతని ఇద్దరి కుమారుల పేర్లు మహ్లోను, కిల్యోను. వారు యూదా బెత్లెహేము వారైన ఎఫ్రాతీయులు. వారు మోయాబు దేశమునకు వెళ్ళి అక్కడ కాపురముండిరి. యూదా దేశములో యెరూషలేము నగరానికి దక్షిణ ప్రాంతంలో కొంత దూరాన ఉన్నటువంటి ఒక చిన్న గ్రామమే ఈ బెత్లెహేము. ఈ బెత్లెహేమునకు మరి ఒక పేరు ఏమనగా ఎఫ్రాతా. బెత్లెహేము అనగా రొట్టెల గృహము అని అర్థం. ఆ గృహములో ఒక కుటుంబము నివాసము చేసేది. ఆ కుటుంబ యజమానుని పేరు ఎలిమెలేకు, ఆ కుటుంబ యజమానురాలు పేరు నయోమి. వీరిద్దరికీ ఇద్దరు కుమారులు ఉన్నారు. వారిద్దరి కుమారుల పేర్లు కూడా మహ్లోను మరియు కిల్యోను. ఆ ప్రాంతంలో వారు కరువు రాగా, ఆ ప్రాంతంలో కరువు వచ్చిందని ఆ ప్రాంతము నుండి తమ ఇద్దరు బిడ్డలను తీసుకొని ఈ భార్య భర్త ఇరువురు కూడా యూదయా దేశమునకు 50 కిలోమీటర్ల దూరమున యొర్దాను అవతల ఉన్నటువంటి మోయాబు దేశానికి వలస వెళ్ళారు. వలస వెళ్ళి అక్కడే 10 సంవత్సరాలు ఉన్నట్టుగా మనము చూస్తాం. ప్రియ దేవుని బిడ్డలారా, అక్కడ వెళ్ళి కాస్త కొంతకాలం అక్కడ ఉండి అక్కడ కొంత సంపాదించుకొని మరలా తిరిగి వద్దాం అనుకున్నారు. అయితే వారు అక్కడున్న సస్య సంపదను బట్టి, సమృద్ధిని బట్టి వారు అక్కడే ఉండిపోయారు. వారు అక్కడ కాపురం ఉండిరి అని మనం అక్కడ చూస్తాం. నా ప్రియ సహోదరి సహోదరులారా, వారు అక్కడ ఉండకూడనటువంటి స్థలం అది.
మనము పరిశుద్ధ బైబిల్ గ్రంథములో చూడగలిగితే ద్వితీయోపదేశ కాండము 23వ అధ్యాయము 3వ వచనములో ధర్మశాస్త్రములో దేవుడు స్పష్టంగా తెలియచేశాడు. ఏమని తెలియచేశాడంటే, అమ్మోనీయుడే కానీ మోయాబీయుడే కానీ వారి యొక్క 10వ తరము వారు కూడా ఇశ్రాయేలు ప్రజలలో చేరకూడదని. అనగా ఇశ్రాయేలీలు వారు ప్రత్యేకించబడినటువంటి వారు, దేవుని చేత ఏర్పాటు చేయబడి పరిశుద్ధ జనముగా లోకములో నుండి వేరు చేయబడి ఒక ప్రత్యేకమైనటువంటి వారుగా జీవించవలసినటువంటి వారు అన్యులతో కలిసిపోయి అన్యులతో సంబంధాలను ఏర్పాటు చేసుకున్నారు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ విషయాన్ని గమనించండి. ఆ వ్యక్తి లేక ఆ కుటుంబము ఉండకూడదు ఆ స్థలములో, నివసింపకూడనటువంటి స్థలం అది. పైపెచ్చు ఆ స్థలము చాలా భయంకరమైనటువంటి ఐడోలట్రీ జరుగుతున్నటువంటి స్థలం అది, విగ్రహారాధన ప్రదేశం అది. నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని నిబంధన వారు మీరి వారితో వియ్యం అందకూడదు, వారి పిల్లలను మీరు చేసుకోకూడదు అని దేవుని వాక్యము స్పష్టంగా చెప్తూ ఉన్న ఈ కుటుంబము నివసించకూడనటువంటి స్థలములకు వెళ్ళారు. ఆ కారణము చేత వారి కుటుంబము చాలా సమస్యల గుండా వెళ్ళినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ నా మాటలు వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నివసించకూడనటువంటి స్థలాలలో ఒకవేళ నువ్వు నివసిస్తూ ఉన్నావేమో, ఉండకూడనటువంటి స్థలములో ఒకవేళ నువ్వు ఉంటున్నావేమో, మొదటి కీర్తన మనకు తెలియచేస్తుంది. పాపుల మార్గమున నడవక, అపహాసకులు కూర్చుండు చోటన కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలవల యోరన నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అంటే పాపులు ఉండు చోట ఉండదు, పాపులు నిలుచుండు చోట నిలుచుండవద్దు, వారితో మీకు ఏమి పొందు? కాబట్టి వారు ఉన్న చోట పరిశుద్ధులుగా ఉన్నటువంటి మీరు, ప్రత్యేకించబడినటువంటి మీరు ప్రత్యేకంగానే ఉండండి. మీ దేవుడు పరిశుద్ధుడు కనుక మీ దేవుని చేత పిలువబడినటువంటి మీరు కూడా పరిశుద్ధంగా ఉండాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రత్యేకతను పోగొట్టుకుని వారితో కలిసిపోయి వారి అమ్మాయిలను వీరు చేసుకోవటం, వీరి అమ్మాయిలను వారు చేసుకోవటం, ఇది దేవుని దృష్టికి సరైనటువంటి పద్ధతి కాదు అని తెలియచేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నా. నిలవకూడనటువంటి స్థలములో వారు నిలిచారు. వారు అక్కడే కాపురం ఉండిపోయారు.
నా ప్రియ దేవుని బిడ్డలారా, వారి నిర్ణయాలు బాగులేవు. నిన్నటి దినాన మనం చూసినటువంటి మాటలో వారి నిర్ణయాలు బాగలేవు. అంత మాత్రమే కాదు, వారు నివసించకూడనటువంటి స్థలంలో నివసించారు. కాబట్టి ఆ కుటుంబము ఎన్నో నష్టాల గుండా వెళ్ళినట్టుగా మనం చూస్తాం. ఈ నా మాటలు వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, ఎలా ఉంది మన జీవితం? ఒకసారి దేవుని వాక్యపు వెలుగులో మన జీవితాన్ని పరిశీలించుకొని, ఆధ్యాత్మికంగా ఒకవేళ త్రోవ తప్పి ఉన్నట్లయితే మనల్ని మనం సరిచేసుకొని ఈ మనము ముందుకు సాగుదము గాక. అటు కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించి చెప్పబడిన ఈ మాటలు మనందరి హృదయములో ఫలింపచేయునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేద్దాం. మిక్కిలి ప్రేమగల మా తండ్రి నాన్న, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. చెప్పబడిన ప్రతి మాట మందరి హృదయంలో మీరు ఫలింప చేయాలని, ఈ మాటలు ఎందరైతే విన్నారో వారందరినీ బలపరిచి ఆశీర్వదించాలని యేసు నామములో వేడుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దీవెన ఈ మాటలు ఎందరైతే వింటున్నారో వినబోతున్నారో వారందరికీ దైవకృప సదా తోడై నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.